గోదావరి జిల్లాలకు సంబంధించి ఒక ఎమ్మెల్యే, ఒక ఎంపీ, ఇద్దరింటి పేరు తోటే. ఆ ఇద్దరు ఇప్పుడు తమ రాజకీయ భవిష్యత్తు తోటలో పదవులకి సంబంధించిన నాట్లు వేసేటువంటి క్రమంలో తెలుగుదేశానికి కష్టమయ్యారు. అందులో కీలకమైనటువంటి వ్యక్తి ఇవాళ Telugu Desam party floor leader Thota Narasimha. ఆయన పార్లమెంట్లో తెలుగుదేశం పార్టీ ఫ్లోర్ లీడర్, పేరుకి ఆయన అయినా చివరికి నడిపిందంతా రామ్మోహన్ నాయుడును ఇంకోవైపున గల్లా జయదేవ్, వాళ్ళిద్దరే క్రియాశీల పాత్ర పోషించారు. కానీ రికార్డెడ్గా తోట నరసింహ ఆయన తాజాగా చంద్రబాబుని కలిశారు. నేను ఈసారి పోటీ చేయట్లేదు, మా ఆవిడికి టికెట్ ఇవ్వండి అని చెప్పారు. అది కూడా జగ్గంపేట ఇవ్వమన్నారు. జగ్గంపేటలో జ్యోతుల నెహ్రూ ఆల్రెడీ వైసీపీ నుండి తెలుగుదేశంలోకి వచ్చి పూర్తి స్థాయిలో అక్కడ స్ట్రాంగ్గా ఉన్నటువంటి వ్యక్తి. ఇప్పుడు ఆయన్ని కాదని ఈయనకి ఇచ్చేటువంటి, వీళ్ళ ఆవిడికి ఇచ్చేటువంటి పరిస్థితి ఉందంటే డౌట్ఫుల్. ఇక్కడ ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దగ్గరికి వెళ్తున్నారు అన్నటువంటిది ఓ ప్రచారం కొద్ది రోజులుగా నడుస్తోంది. వైసీపీ అక్కడ నుండి ఎంపీ టికెట్ ఇవ్వడానికి అవసరమైతే ఆయనకి, ఆయన భార్యకి టికెట్ ఇవ్వడానికి రెడీలో ఉన్నారన్నటువంటి ప్రధానమైనటువంటి చర్చ నడుస్తుంది. ఇంకో పక్కన తోట త్రిమూర్తులు, యాక్చువల్గా ఆమంచి కృష్ణమోహన్తో పాటు తోట త్రిమూర్తులు కూడా వెళ్ళాలి. ఆయన మంత్రివర్గంలో పదవి ఆశించారు. కాకపోతే చంద్రబాబు నాయుడు అక్కడ చినరాజప్పకు అవకాశం ఇచ్చి ఆయన పక్కన పెట్టినటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనేమో టికెట్ ఇవ్వడానికి సిద్ధపడింది, కానీ మంత్రి పదవికి తోటకి ఎష్యూరెన్స్ ఇవ్వలేదు. ఆమంచికి మాత్రం ఎష్యూరెన్స్ ఇచ్చారు, కానీ తోట త్రిమూర్తులకి జగన్ ఎలాంటి హామీ ఇవ్వలేదు అన్నటువంటి ప్రచారం నడుస్తుంది. ఈ నేపథ్యంలోనే ఆయన చంద్రబాబుని కలవడం, చంద్రబాబు నెక్స్ట్ మనం గెలవబోతున్నాం, గెలిచినప్పుడు మీకు మంత్రి ఖాయం అన్నటువంటి ఒక హామీ ఇచ్చారు, అందుకని ఆయన ఆగుతున్నారు అన్నటువంటిది ప్రచారం ఉంది. అదే సందర్భంలో నియోజకవర్గంలో గెలుపోటముల గురించి భయాందోళనలో ఉన్నటువంటి కార్యకర్తలు మాత్రం ఆయన వైసీపీలోకి వెళ్ళమంటున్నారు అన్నటువంటి ప్రచారం నడుస్తుంది. కాబట్టి ఈ ఇద్దరు వైసీపీకి తెలుగుదేశం మధ్యన బేరాలు ఆడుతున్నారు. ఆ బేరాలు సాధ్యమా కాదా, ఆ బేరాలు ఆచరణలో ఏ మేరకు ప్రాక్టికల్గా జరుగుతుంది అన్నటువంటిది చూద్దాం.